రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్కి నమస్కారం. ఈ వీడియోలో మనం హై గ్రోత్ లొకేషన్ గుర్తించడం ఎలాగో తెలుసుకుందాం. మన లొకేషన్ డిసైడ్ చేస్తుంది మన లాభం. తప్పు లొకేషన్లో పెట్టుబడి పెడితే మన డబ్బు నిలిచిపోతుంది. సరైన లొకేషన్లో కనుక ఎంచుకుంటే మన డబ్బు మల్టిప్లై అవుతుంది. 4 గ్రోత్ ఇండికేటర్స్ గురించి మనం తెలుసుకుందాం. ఒకటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. హైవేలు, ఫ్లైఓవర్లు, రింగ్ రోడ్లు, IT పార్కులు వచ్చే ప్లేసెస్లో గ్రోత్ జోను ఉంటుంది. అండ్ రెండోది ప్రభుత్వ మాస్టర్ ప్లాను మరియు ప్రాజెక్టులు. సో ఏ ఏరియాస్లో కొత్త రోడ్స్ వస్తున్నాయి, ఇండస్ట్రియల్ జోన్స్ ఉంటాయి, దాన్ని బట్టి భవిష్యత్తులో ఆ ఏరియాలో రేట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ ఎంప్లాయ్మెంట్ అండ్ హబ్ దగ్గర ప్రాంతాలు అంటే IT companies, industrial clusters and education zones దగ్గర కూడా భూములు విలువ పెరుగుతూ ఉంటుంది. సో అక్కడ కూడా చాలా మూమెంట్ ఉంటుంది. అండ్ నాలుగోది, పెద్ద కంపెనీలు లేదా బిల్డర్లు కొనుగోలు చేస్తున్న ప్రాంతాల్లో కూడా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ 4 సూచనలు గమనిస్తే మీరు కూడా ఒక గ్రోత్ లొకేషన్లో ముందుగా ఇన్వెస్ట్ చేసి స్మార్ట్ ఇన్వెస్టర్ అవుతారు. Thank you.